దీని పైనుంచి ఇదే అన్న తీసుకోమన్నా కదా, ఇదే అన్న. My name is Jayanth Viplav Kumar and studying 7th. My school name is Pragati Vidyanikethan.
Viplav, ఇప్పుడు నువ్వు ఏం తయారు చేసినావు?
Truck.
Truck. Truck దేని ఏమేమి వాడినావు దానికి?
Fevikwik and match boxes, 4 wheels,
Fevikwik, match box,
4 wheels,
okay, 4 చక్రాలు, ఇంకా
ఒక డిష్ మోటార్,
ఒక motor, dish motor, okay, ఇంకా
dish motor, మళ్ళా 2 సెల్స్,
సెల్స్. సెల్స్ అంటే ఏంటి? గడియారం సెల్స్.
బ్యాటరీస్,
3 ఎన్ని వాడినావు అవి?
2
2 వాడినావు. ఇంకా
వైర్,
వైరు, ఇంకా
స్టిక్,
స్టిక్కు, ఓకే, ఇంకా
పెన్సిల్ ఒకటి,
పెన్సిల్, ఓకే,
ఒక కార్డ్బోర్డ్.
కార్డ్బోర్డ్ ఒకటి. అంటే ఇవన్నీ ఉపయోగించి ఇవి ఇంతేనా ఇంకేమైనా వాడినావా?
అంతే.
వీటిని ఉపయోగించి నువ్వు truck తయారు చేసినావు. ఇప్పుడు నువ్వు 4 వీల్స్ వాడినా అని చెప్పినావు కదా ఈ truck చేయడానికి. ఈ 4 వీల్స్ ఎక్కడి నుంచి తీసుకున్నావు?
చిన్న చిన్న toys ఖరాబ్ అయినవి ఉంటాయి దాన్ని.
ఓకే, toys నుంచి 2 4 వీల్స్ తీసుకున్నావు. అంటే పాత ఖరాబైన కారు నుంచి 4 పయ్యలు తీసుకున్నావు. నీకు ఎందుకు అనిపించింది ఇట్లా చేయాలని? అంటే ఉట్టిగానే సరదాగా చేయాలనిపించింది. ఎవరు ఇచ్చారు నీకు ఐడియా? ఎవరు ఇచ్చారు?
నేనే.
నీ ఓను థాట్తోనే ఇది డిజైన్ చేసినావు. ఇదంతా డిజైనింగ్ కానీ ఇదంతా చేసే విధానం కూడా అంతా నీ ఓన్గానే చేసినావు. ఎవరేం చెప్పలే నీకు? చెప్పిరా ఎవరన్నా? ఎవరేం చెప్పలే, నీ సొంతంగానే చేసినావు, సొంత ఆలోచనలతోనే చేసినావా? ఇది ఫస్ట్ ఎట్లా చేసినావు? స్టెప్ బై స్టెప్ చెప్పు మాకు, ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
ఫస్ట్ 12 బాక్సెస్ తీసుకున్నా, మ్యాచ్ బాక్సెస్.
12 మ్యాచ్ బాక్స్ తీసుకున్నావు ఫస్ట్. తీసుకొని
దాని తర్వాత ఫస్ట్ మిడిల్ ఇట్లా తీసుకుని ఒక బాక్స్
మిడిల్వి ఎట్లా తీసుకున్నావు?
అతకబెట్టినాక
ఓకే, మిడిల్ నిలబెట్టినావు మధ్యలో.
ఇట్లా మళ్ళీ 2 తయారు చేసిన రెండు నిలువుగా.
ఓకే, నిలువుగా మళ్ళీ 2 తయారు చేసినావు. అంటే ఇటు దీన్ని నిలువు ఇప్పుడు నిలబెట్టిన మధ్యలో నిలబెట్టిన దానికి ఇటు 4 అటు 4 ఇట్లా పడుకోబెట్టినట్టు పెట్టినావు. ఓకే.
మళ్ళీ ముంగడ మళ్ళీ 4 అట్లా.
ముంగట నెక్స్ట్ 4 కూడా అట్లనే పెట్టినావు. అంటే ఫస్ట్ నిలబెట్టిన 4 మ్యాచ్ బాక్సెస్కు అటు 4 ఇటు 4 పడుకోబెట్టినావు. పడుకోబెట్టి ఒక బేస్ తయారు చేసినావు,
బేస్
అంతేనా? ఎన్ని మ్యాచ్ బాక్సెస్ పెట్టినా? 12 మ్యాచ్ బాక్సెస్తోని ఆ బేస్ తయారు చేసినావు.
12.
చేసుకున్న తర్వాత నెక్స్ట్ టైం చేసినావు
నెక్స్ట్ బ్యాక్ తిప్పి దీన్ని ఇక్కడ డిస్ మోటార్ ఫిట్ చేసుకొని 2 వీల్స్ ఫిట్ చేసి దానికి తర్వాత సెల్స్ తీసుకొని 2 సెల్స్
అంటే డిష్ మోటార్ ఫిట్ చేసినావు. ఏది వీల్స్కు ఫిట్ చేసినావా? వీల్స్కి ఫస్ట్ 2 వీల్స్కి డిష్ మోటార్ ఫిట్ చేసినావు. ఫిట్ చేసిన తర్వాతకి దానికి ఇంతకుముందు ముందు తయారు చేసి పెట్టుకున్న బేస్కు దానికి స్టిక్ చేసినావు.
దాని తర్వాత దీన్ని స్టిక్ చేసుకున్నాం.
అంటే స్టిఫ్ ఉండడానికి దానికి అతుకు పెట్టేసినావు. ఓకే, ఫెవికాల్తో దాని ఫెవిక్విక్తో దానికి అతికిచ్చినావా? తర్వాతకి
తర్వాత 2 సెల్స్లు తీసుకొని వైర్లు ఫిట్ చేసి దానికి ఇటు సైడ్ ఇటు సైడ్ వైర్ ఫిట్ చేసి టేప్ వేసి వైర్ ఫిట్ చేసిన. దాని తర్వాత ఒకసారి చెక్ చేసిన వస్తుందా రాదా అని.
అయితే ఇప్పుడు ఈ మోటార్ ఫిట్ చేసిన తర్వాతకి దానికి నడవడం కోసం 2 సెల్స్ తీసుకున్నావు. సెల్స్ తీసుకుని ఆ సెల్స్కు ఆ మోటార్కు కనెక్షన్ ఇచ్చినావు. కనెక్షన్ ఇచ్చి ఒకసారి టెస్ట్ చేసినావా?
టెస్ట్ చేస్తే ఫస్ట్ రాలే, తర్వాత మళ్ళీ సెట్ చేసినాక మళ్ళీ వచ్చింది.
ఫస్ట్ రాలేదా? ఎందుకు రాలేదు ఫస్ట్?
సెల్స్ లూజ్ అయినాయి మిడిల్.
సెల్స్ కరెక్ట్ అతుక్కోలేదేమో, అతుక్కోకుండా 2 టచ్ కాకపోవడం వల్ల ఫస్ట్ రాలేదు. తర్వాతకి మళ్ళీ సెట్ చేసినావా?
సెట్ చేసేటప్పుడు వచ్చింది. వస్తే మళ్ళీ పెద్ద వైర్లు ఫిట్ చేసి దీనికి తర్వాత ఇట్లాంటిది ఒకటి కరవైన బ్యాటరీస్ ఉంటాయి, అది టార్చ్ లైట్,
టార్చ్ లైట్.
దాంట్లో ఇది ఎత్తుకుంటాను కరెక్ట్ తీసుకుని ఒకటి.
ఓకే, ఆడ నీకు సెట్ కాని కోసం ఆ వీల్స్ కరెక్ట్ ప్లేస్మెంట్ కోసం అడ్జస్ట్మెంట్ కూర్చోని కోసం అది తీసుకున్నావా? ఖరాబైన పాత బ్యాటరీ అది ఉండి దానివల్ల ఉపయోగం ఏం లేదు, జస్ట్ వాటిని వీల్స్ని పట్టుకొని ఉంచడానికి సపోర్ట్ కోసమే కదా అది. సపోర్ట్ కోసం వల్ల దానివల్ల అయితే ఏం యూజ్ ఏం లేదు, ఓన్లీ ఆ వీల్స్ని పట్టుకోవడం కోసం సపోర్ట్ కోసం అది వాడుకున్నావు. ఓకే,
నెక్స్ట్ ఇక్కడ కూడా మ్యాచ్ బాక్స్ తీసుకొని పెట్టుకుని దీనికి సపోర్ట్కి
ఇటువైపు ఏమో పాత బ్యాటరీ తీసుకున్నావు, అటువైపు ఏమో మ్యాచ్ బాక్స్ తీసుకున్నావు, అంటే సపోర్ట్ కోసం అవి కేవలం.
మ్యాచ్ బాక్స్.
ఇంకా
మళ్ళా ఇది స్ట్రేట్ ఉంటందుకు ఇలా నుంచి తిరుగుతందుకు అవి లైట్స్ ఉంటాయి, కరవైన లైట్.
ఓకే ఓకే, వీల్స్ ఒక పుల్ల వాడినావు కదా, 2 వీల్స్ని అటాచ్ చేస్తూ ఆ పుల్ల నిలబడి ఉండడం కోసము అవి 2 ఏది దేని వాడినావు అవి ఏంటి అవి?
ఇదేమో టార్చ్ అది బల్బ్
హోల్డర్వా? బల్బ్ హోల్డర్వి 2 వాడినావు. వాడి వాటికి ఫెవిక్విక్తోని ఫిట్ చేసినావు.
ఫిట్ చేసి
ఇంకా
దాని తర్వాత అతక పెట్టినాక ఇది ఫిట్ చేసిన టైర్స్
ఓకే, అతుకు పెట్టినాక టైర్లు తర్వాత పెట్టినావా? ఫస్ట్ టైర్లు పెట్టలేదు, తర్వాత అంత అతుకు పెట్టినాక టైర్లు పెట్టినావు.
పెట్టినాక ఇది ఒకసారి పెట్టి మూవ్ అవుతుందా అవుతలే అని చెక్ చేసిన.
మూవ్ అవుతున్నా లేదని మరొకసారి చూసినావు.
అప్పుడు మూవ్ అయింది. దాని తర్వాత పైన డూమ్ తయారు చేసిన.
ఏ డూము?
ఇంకా డూమ్.
లాస్ట్ తయారు చేసినావు అది? అది ఎట్లా చేసినావు?
ఇది 3 మ్యాచ్ బాక్సెస్ తీసుకొని కట్ చేసిన దాన్ని.
ఎన్ని మ్యాచ్ బాక్సెస్?
3
3 తీసుకున్నావా? 3 మ్యాచ్ బాక్సెస్ తీసుకొని కట్ చేసినావు.
కట్ చేసిన.
3 ఎక్కడెక్కడ ఉన్నాయి? ఎక్కువ కనపడుతున్నాయి కదా మాకు.
1 2 3
3 మ్యాచ్ బాక్సెస్ తీసుకొని కట్ చేసినావా?
కట్ చేసిన.
ఎందుకు కట్ చేసినావు?
లోపల ప్లేస్ మిగులుతుంది, లోపల ప్లేస్ మిగులుతుంది.
ఓకే ఓకే, కూర్చోనికి ప్లేస్ ఉండడం కోసం, అంటే డ్రైవర్ కూర్చోనికి అనమాట నాది. కూర్చోనికి ప్లేస్ ఉండడం కోసం కట్ చేసి పెట్టేసినావు మొత్తం ఓపెన్గా ఉండేట్టుగా. నెక్స్ట్
నెక్స్ట్ ఇక్కడ అద్దాల తీరు 2 కట్ చేసిన.
అద్దాలలాగా ఉండడం కోసం ఇటువైపు అటువైపు కట్ చేసినావు. ఓకే, ఇంకా
దాని తర్వాత మ్యాచ్ బాక్స్ రూపంలో వైట్ బాక్సెస్ ఉంటాయి,
మ్యాచ్ బాక్సా? ఓకే.
అవి 2 తీసుకొని దీని నుంచి కవర్ చేసేసిన ఫేక్ పెట్టి
మళ్ళీ మ్యాచ్ బాక్స్ లోపల భాగం తీసుకొని లోపల అట్ట తీసుకొని ఎడబెట్టినావు?
పైన ఫిట్ చేసేసి.
పైన పెట్టి చేసినావు. ఏది క్లోజ్ ఉన్న అంటే ఓపెన్గా ఉన్న దాన్ని క్లోజ్ చేసినావు వాటితోని. ఓకే, ఇంకా
దాని తర్వాత వన్ క్యాప్ తీసుకొని
ఒక క్యాప్ తీసుకున్నావు.
దానికి హోల్ పెట్టి
క్యాప్ ఏది? బాటిల్ క్యాప్, అది వాటర్ బాటిల్ క్యాప్ తీసుకొని కోకా కోలా వాటర్. ఓకే, ఏంది మూత తీసుకున్నావు, తీసుకొని
దానికి హోల్ పెట్టి పెన్సిల్ ఫిట్ చేసిన.
హోల్ పెట్టి పెన్సిల్ చేసినావు. దానివల్ల యూజ్ ఏంది?
ఈ truck కి వెనకాల భాగం ఉంటుంది కదా,
ఓకే, truck వెనుక భాగం.
అది లేచి డౌన్ కిందకి అప్ అవుతాము ఈ భాగం.
ఓకే ఓకే, ఒకసారి చూపిస్తావా? డెమో చూపించు మాకు. ఓకే, అట్లా truck అంటే దాని ట్రాలీ అనమాట నాది. ట్రాలీ ఉండడం కోసము ఒక మూత ఇది కూల్ డ్రింక్ బాటిల్ మూత తీసుకొని దానికి హోల్ పెట్టి పెన్సిల్ పెట్టినావు. పెన్సిల్ పెట్టి ఆ భాగాన్ని నువ్వు ట్రక్కు స్టిక్ చేసినావు. స్టిక్ చేసిన తర్వాతకి ఒక కార్డ్బోర్డ్ తీసుకొని దానికి హోల్ పెట్టి ఆ స్టిక్ చేసిన పెన్సిల్కి ఇది అటాచ్ చేసినావు. ఓకే, అంతేనా? truck రెడీ అయిపోయిందా? ఒకసారి చూపిస్తావా మాకు?
నిమిషం.